మీరు ఏం గమనించారో నాకు తెలియదన్నా. నేను మీరేం గమనించారో నాకు తెలియదు. ఇప్పుడు I'm sorry, మీరు ఏం గమనించారో నాకు తెలియదు. కానీ అక్కడ ఏదో రెవెన్యూ మినిస్టర్ గారు వారు మొదటిసారిగా జగిత్యాల పట్టణానికి వచ్చిన సందర్భంగా we have received him in a grand scale. ఇవాళ వందల సంఖ్యలో జగిత్యాల పట్టణంలో ర్యాలీ తీసి వారికి welcome చెప్పడంతో పాటుగా, స్వాగతం చెప్పడంతో పాటుగా స్థానికంగా ఉండే కొన్ని సమస్యలు వారి దృష్టి తీసుకోవడం జరిగింది. వారు కూడా పాజిటివ్ గా స్పందించి జగిత్యాలలో శాండ్ స్టాక్ పాయింట్ ఏర్పాటు చేయడానికి తగు చర్యలు చేపడతామని చెప్పన్నారు. తదుపరి రీతిలో వారు is to participate in review program revenue. మేము వచ్చింది ఏదైతున్నదో మేము వారిని రిసీవ్ చేసుకోవడం పార్టీ పరంగా మా బాధ్యత. మేము రిసీవ్ చేసుకున్నాం. స్థానికంగా ఉండే సమస్యలు వారికి విజ్ఞప్తి చేసినాం. అంతటితోని మా బాధ్యత ముగిసింది. దాన్ని ఏదైతుందో మీరు ఏదో చూసి మీరు ఏం చూసిందో మాకు తెలియదు. కానీ జరిగింది అయితే it went very cordial. Thank you.